Hi friends, welcome to Siri Chinnu vlogs. నేను అండి మీ సిరి చిన్ను వ్లాగ్స్. ఈరోజు మనం మట్టి పాత్రలో జొన్న గట్క ఎలా చేయాలో చూద్దామా. మా పిల్లలకి మార్నింగ్ టిఫిన్ ఏంటి అని ఆలోచిస్తే ఈ రేపు నెక్స్ట్ డే ఏం చేయాలా అని అనుకున్నాను. జొన్న గట్క ఇష్టంగా తింటారు మా పిల్లలు, చేయాలనిపించింది. అందుకని చెప్పేసి ముందు రోజు ప్రిపేర్ చేస్తున్నాను దానికోసమని. ఇదిగోండి, ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నాను, పచ్చ జొన్నలు. అవి నైటే వాష్ చేసి నానబెట్టి, వాటర్లో నానబెట్టి పెట్టాలి. అయితే ముందు రోజు నైటు ఒక గ్లాస్ జొన్న తీసుకున్నాను. వాటిని ఒక 2 టైమ్స్ కడిగాను. కడిగి నెక్స్ట్ డే మార్నింగ్ మిక్సీ పట్టుకొని చేయాలన్నమాట. అయితే ఇది కడిగి ఎండబెట్టుకొని పౌడర్ ఏమంటారు రవ్వ రవ్వలాగా చేసుకొని కూడా గట్క చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి అలా నచ్చదనమాట. ఇలా నానబెట్టి చేస్తే మిక్సీ నానబెట్టి కూడా మిక్సీ పట్టాలి. తడి తడిగా ఉంటుంది కదా పిండి, అలా చేస్తే జిగుడు జిగుడుగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అలా నాకు కూడా ఇష్టము. అలా వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి నేను నైటే నానబెట్టాను అనమాట జొన్నలు. ఓవర్ నైట్ నానాయి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అవి వాటర్ అన్నీ తీసేయాలి. ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి ఇవన్నీ మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఈ వాటర్ వంపేసి మళ్ళీ కొన్ని వాటర్ పోసి మిక్సీ బౌల్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇదిగోండి, అయితే పిల్లలకి చేస్తాను నేను పొడి పొడి రవ్వ కూడా చేస్తాను. అది షుగర్, మా అత్తయ్యకి షుగర్ ఉందని చెప్పి అక్కడ రెడీ చేసి పెడతాము. కానీ వాళ్ళకి అలా చేస్తే నాకు ఇది వద్దు, వేరేలాగా చేస్తేనే అలా తింటాము అంటారు. వాళ్ళ కోసం అని చెప్పేసి నానబెట్టాను నేను. ఇదిగో మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ పోసి పెట్టానండి. ఆ స్మెల్ నైట్ అంతా ఉంటుంది కదా, అదొకలాంటి స్మెల్ వస్తుంది. ఆ వాటర్ వంపేస్తే ఆ స్మెల్ పోయి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఈ జొన్నలన్నీ తీసుకొని మిక్స్ బౌల్లో వేసుకుంటున్నాను. మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటే బాగుంటుంది. మీరు చేస్తారా ఫ్రెండ్స్ గటక? మీరు ఎలా చేస్తారో, నేను చేసేది ఎలా ఉంటుందో కామెంట్లో చెప్పండి. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయేమో. మేము చేసే పద్ధతి అయితే ఇలా ఉంటుందండి.
ఇదిగోండి పట్టాను, 2 టైమ్స్ పట్టాను. చిన్న బౌల్లో వేసాను కదా, 2 టైమ్స్ పట్టాను. పట్టిందంతా మళ్ళీ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను మట్టి పాత్ర తీసుకున్నాను. దీంట్లో నేను వంట చేస్తున్నాను ఆల్రెడీ, కాకపోతే దీంట్లో వంట చేసిన వీడియోస్ ఏం పెట్టలేదు. కర్రీస్ ఇంకా ఏమైనా చేస్తే అలా దీంట్లోనే చేస్తున్నాను. మట్టి పాత్ర తీసుకున్నాను. ఇప్పుడు ఎక్కువ మట్టి పాత్రలే వాడుతున్నారు కదా, నాకు ఎందుకో చేయాలనిపించింది దీంట్లో గటక. ఇదిగోండి దీంట్లో ఒక 2 గ్లాసెస్ పైనే పోసాను వాటరు. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అదే నేను రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు వేసాను. వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరిగించుకోవాలి వాటర్. ఇదిగోండి వాటర్ మరిగిపోయాయి. దీంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా జొన్నలది, అది వేసుకోవాలన్నమాట. అయితే ఉండలు కడుతుంది, కొంచెం సిమ్లో పెట్టుకొని దాన్ని కలుపుతూ వేసుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వెంటనే కలిపేయాలి, లేదంటే ఉండలు ఉండలుగా కట్టిపోతుందన్నమాట. ఇదిగోండి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతున్నాను. ఇంకా కొంచెం పడుతుంది, నాకు అక్కడ కన్వీనియంట్గా లేక అంతవరకు వేసాను. మళ్ళీ కొంచెం పైనుంచి వేసాను అనమాట. వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇదిగోండి ఇలా కుత కుత అని ఉడుకుతుంది. ఆ సౌండ్ బాగుంటుంది అది వినిపిస్తే, కానీ ఇక్కడ వేరే సాంగ్స్ వస్తున్నాయని చెప్పేసి అది మ్యూట్లో పెట్టేశాను. ఇదిగోండి ఇలా ఉడకాలి. ఎంత ఉడికితే అంత జిగురుగా వస్తుంది, చాలా బాగుంటుంది అలా. ఇదిగోండి ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత గట్టిగా అవుతుంది. ఇదేంటంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఈ మట్టి పాత్రలో ఇంకొక 2 మినిట్స్ వరకు అయితే స్టవ్ ఆఫ్ చేసా అలా ఉడుకుతూనే ఉందండి. అది తీసాను వీడియో, మిస్ అయింది ఆ క్లిప్పు. అయితే ఈ వేడి వేడి జొన్న గట్కలోకి మా పిల్లలకి ఎలా ఇష్టం అంటే వెన్న ఉంటుంది కదా, ఫ్రెష్ వెన్న వేసాను. వెన్న బెల్లం రెండు మిక్స్ చేసుకొని ఇష్టంగా తింటారండి. Thank you friends ఈ వీడియో చూసినందుకు. ఇది ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు చెప్పండి. నా స్టైల్లో నేను చేశాను. Thank you friends. Comment చేయడం అయితే మర్చిపోవద్దండి. కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో, నాకు కూడా తెలుస్తుంది కదా.